హలో ఫ్యామిలీ అందరికీ welcome back to మన one gold another video. So ఈ వీడియోలో ఏంటంటే మార్కెట్ లోకి లేటెస్ట్ వచ్చేసిన చైన్స్ అని చూపించబోతున్నాను అనమాట. మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ premium to premium quality chains with 1G stamp ఉంటుంది. 1G stamp అంటే ఏమనుకోవచ్చు, 1 గ్రామ్ చైన్ అని చెప్పేసి మీకు క్వాలిటీ మీద స్టాంప్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అండి, క్వాలిటీ అయితే టాప్ నాచ్ ఉంటుంది. మనకి ఇందులో ఏ చైన్ అని తీసుకున్నా మీకు 600 పడుతుంది. మీకు ఈజీగా 1 ఇయర్ దాకా అయితే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. బట్ డైలీ యూజ్ చేసినా కూడా ఈజీగా మీకు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ దాకా ఈజీగా అయితే యూజ్ అయితే అవుతాయి అనమాట. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేసేద్దాం. సో వచ్చేసింది ఇట్లా. సో చూడండి, ఇవన్నీ బల్క్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక 200 చైన్స్ ఉన్నాయి నా దగ్గర. బట్ ఏంటంటే నేను మీకు లైన్ బై లైన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఓకే, ఇవన్నీ బల్క్లో ఉన్నాయి. ఎవరికి కావాలంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. సో చూడండి, స్టార్టింగ్ వచ్చేసి మనకి 2+1 చెక్కుడు అండి. ఇది చూడండి, ఇది 2+1 చెక్కుడు. 2+1 చెక్కుడు అంటే ఇది 2 వచ్చి ఒక మిడిల్లో ఒక చెక్కుడు డిజైన్ వస్తుంది. 2+1 చెక్కుడు చాలా చాలా బాగుంటుందండి. ఇది 600 పడుతుంది అనమాట. మనకి ఇంచెస్ వచ్చేసి 24 ఇంచెస్ వస్తుందండి. చైన్ ఏదన్నా కూడా 24 ఇంచెస్ వస్తుంది. ఓకే, 24 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600. ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయొచ్చు. ఓన్లీ 600. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. చూడండి, ఇది ఒక హాఫ్ గోపి చైన్ అంటారండి దీన్ని. హాఫ్ గోపి చైన్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే. డిజైన్ చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా. చూడండి, చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా నీట్గా ఉంటుంది. ఓన్లీ 600 అండి. ఎవరికి కావాలో వాళ్ళ స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. Only 600. Okay, only 600 అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీకు 1G stamp అంటున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ ఉంటుంది చూడండి 1G stamp. ఇదిగోండి 1G అని ఉంటుంది స్టాంప్. ప్రతి చైన్కి ఉంటుందండి. 1G stamp is mandatory ప్రతి చైన్కి కూడా. ఓకే, ఓన్లీ 600 అండి. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ చూడండి, హాఫ్ చెక్కుల్లో మనకి చెక్కుడు డిజైన్ అనమాట. హాఫ్ మనకి హాఫ్ గోపీలో చెక్కుడు చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. చెక్కుడు కానీ, ఆ డిజైన్ కానీ, ఆ ఫినిషింగ్ కానీ, ఆ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుంది డిజైన్ అయితే. ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఫాస్ట్ అంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ 600 అండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇంచెస్ వచ్చేసి 24 ఇంచెస్ వస్తుంది. మనకి పుస్తల తాడు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి నార్మల్గా చైన్ కావాలన్నా నార్మల్ చైన్ యూస్ చేసుకోవచ్చు, లేదా పుస్తల తాడు యూస్ చేయాలన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. విత్ 1G stamp వస్తుంది ప్రతిదానికి కూడా. ఇదిగోండి 1G stamp is mandatory అనమాట. ఓకే, ఇట్లా 24 ఇంచెస్ వస్తుందండి. 24 ఇంచెస్ చాలా చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి, 10+1 చైన్ అండి ఇది. చూడండి, 10+1 చైన్ ఇది. 10+1 చైన్ అంటే మీరు ఏదో అనుకోవచ్చేమో, ఇదిగోండి మీరు వచ్చింది కదా, ఇది 10+1 చైన్ అంటారు ఇట్లా. ఓకే, చాలా చాలా బాగుంటుందండి. 10+1 చైన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. 10+1 చైన్ చాలా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ క్వాలిటీ చైన్ అండి ఇవన్నీ కూడా. చూడండి, క్వాలిటీ చూడాలనుకున్న డిజైన్ చూడాలన్నా కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. 24 ఇంచెస్లో వస్తుంది మనకి ఇట్లా. ఇదిగోండి 24 ఇంచెస్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ప్రతిదానికి మనకి ఇదిగోండి చెప్తున్నాగా 1G stamp is mandatory. ఇట్లా 1G stamp వస్తుంది, ఎటువంటి డౌట్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఓన్లీ 600 అండి. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం అండి. చూడండి, ఇది మనకి గోపి టైప్లోనే గోపి డిజైన్లో చెక్క డిజైన్ అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. చూడండి, క్వాలిటీ వైజ్ కానీ మోడల్ వైజ్ కానీ సూపర్ ఉంటుందండి. ఇంచెస్ వచ్చేసి మనకి ఓన్లీ మనకి 24 ఇంచెస్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. 24 ఇంచెస్ వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, 24 ఇంచెస్తో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ప్రతిదానికి 1G stamp is for mandatory అండి. ఇదిగోండి 1G. Okay, only మనకి 600 అండి. ఇంచెస్ 24 ఇంచెస్. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, 5+5 డిజైన్ అండి. ఇది 5+5 డిజైన్ చాలా చాలా బాగుంటుంది. 5+5 డిజైన్ అనమాట. 5+5 డిజైన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. 5+5లో ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 అండి. ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. Only 600. Inches 24 inches and మనకి 1G stamp is for mandatory for every chain. Okay, only 600 అండి. 5+5. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి 5+1లో చెక్కుడు డిజైన్ అండి. ఇది చూడండి, 5+1లో చెక్కుడు అనమాట. 5+1 చెక్కుడు అంటే మీకు 5 డిజైన్స్ నార్మల్గా ఉండి ఒకదాని చెక్కుడు అట్లా కాదు, 5+5 కూడా మీకు చెక్కుడు ఉంటుంది. ఓకేనండి, 5+1లో మొత్తం 5+1 కూడా చెక్కుడు ఉంటుంది మనకి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. 26 ఇంచెస్ వస్తుందండి, సారీ 24 విత్ 1G stamp అనమాట. 5+1 ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి 5+1 బాక్స్ చైన్. ఇది 5+1 బాక్స్ చైన్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. 5+1 బాక్స్ చైన్ డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. 5+1 బాక్స్ చైన్ ఇది చాలా చాలా ఎక్సలెంట్గా నీట్గా ఉంటుంది. 5+1 బాక్స్ చైన్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. 26 ఇంచెస్ వస్తుందండి మనకి ఇది. లాంగ్ ఇంచెస్ వచ్చేసి మనకి 26 ఇంచెస్లో వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఓకే, విత్ 1G stamp ప్రతి దానికి, దీనికి కూడా ఉంటుంది మీకు 1G stamp అని. ప్రతి chain you will get as 1G stamp. Okay, next డిజైన్కి వెళ్దామండి. 21+1 చైన్ అంటారండి దీన్ని. 21+1 అంటారు. 21+1 బాక్స్ చైన్ అంటారు దీన్ని. యాక్చువల్గా 21 ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బాక్స్ చైన్ అనమాట. ఇట్లా 21+1 డిజైన్ అంటారండి దీన్ని. లాంగ్ చైన్ ఇట్లా చాలా చాలా బాగుంటుందండి. మీకు దీనికి కూడా 1G stamp ప్రతి దానికి ఉంటుంది. ఓకే, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి 1G stamp. Okay, only 600 అండి. మీరు ఏ చైన్ అయినా తీసుకోండి, మీకు 600 పడుతుంది అనమాట. 600 పడుతుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనం చూడండి every one favourites Gopi chain. And దీన్ని వడ్లగింజ మోడల్ అని కూడా అంటారు. గోపి చైన్ అండి, వడ్లగింజ మోడల్ అని కూడా అంటారు అనమాట. ఎస్పీ చైన్ అంటే 600 పడుతుంది. ఇంచెస్ 24 ఇంచెస్ వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ అయితే మాత్రం. 24 ఇంచెస్ ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే మాత్రం. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోమాకండి. 24 ఇంచెస్లో చాలా అంటే చాలా నీట్గా చాలా అందంగా ఉంటుంది అన్నమాట డిజైన్. ఓకే, 24 ఇంచెస్ అండి, చాలా చాలా బాగుంటుంది. అంటే చూడండి design, Gopi chain quality and finishing కూడా చాలా చాలా బాగుంటుంది ఇది. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి గోపి చైన్లో చెక్కుడు అండి. ఇది గోపి చైన్లో చెక్కుడు అనమాట. గోపి చైన్లో చెక్కుడు చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఎస్పీ చైన్స్ 600 పడతాయి. విత్ ఎవ్రీ దానికి మీకు ఖచ్చితంగా 1G stamp is mandatory అండి. ఓకే, డిజైన్ మళ్ళీ చూపిస్తుంది చూడండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. డిజైన్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుంది. ఓకే, సో ఇవే కాదండి, నా దగ్గర చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయన్నమాట. సో ఇదేంటంటే 1G stamp లో వచ్చేసిన చైన్స్ అనమాట. 1G అంటే 1 గ్రామ్ స్టాంప్ వస్తూ ఉంటాయి అనమాట. విత్ 600 రూపీస్ పడుతుందండి ఎస్పీ చైన్. సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఎటువంటి డౌట్ అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. Until then take care, bye bye.